Hi hello friends, welcome back to Angel Daru. ఈరోజైతే నేను మీకు chiken biryani అయితే చూపించబోతున్నానండి. ఎలా చేయాలి, చాలా స్పైసెస్ లేకుండా నార్మల్ స్పైసెస్తో అసలు బిర్యానీ చేయని వాళ్ళకు కూడా ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. నా వీడియో చూసి వీడియో చూసి అయితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ముందుగా చికెన్ అయితే తీసేసుకున్నానండి, ఒక హాఫ్ కేజీ చికెన్. ఇందులోకి అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే యాడ్ చేశాను ముందుగా. తర్వాత కొత్తిమీర, కొంచెం పుదీనా అయితే వేసేసుకుంటున్నానండి. పుదీనా ఎక్కువ వేసేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నానండి. ఇది సాహజీరా అంటారు కదా, సాజీరా వేసేసుకున్నాను, ఒక స్పూన్ అలా వేసేసుకోండి. ఇది ధనియాల పౌడర్ అండి. నెక్స్ట్ గరం మసాలా వేసుకున్నాను. మీ దగ్గర గరం మసాలా లేకపోయినా చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం పెరుగు, ఉప్పు, పసుపు కూడా యాడ్ చేశానండి. పెరుగు అయితే కంపల్సరీగా వేసేసుకోండి, పెరుగు వల్లనే టేస్ట్ అనేది బిర్యానీకి బాగుంటుంది. తర్వాత మీకు బిర్యానీకి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం నెయ్యి అయితే యాడ్ చేశానండి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. నెయ్యి ఎంత ఎక్కువ యాడ్ చేసుకుంటే అంత బాగుంటుంది బిర్యానీకి. ఆయిల్ని స్కిప్ చేసి నెయ్యి అయితే హెల్దీ వర్షన్లో నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. ఇలా చూసారు కదా, ఇలా మ్యాగ్నేట్ చేసుకున్నాను. మొత్తము ముక్కలకి ఈ మసాలా కారం అంతా పట్టే వరకు అయితే మంచిగా కలిపేసుకోండి. కలిపేసి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. మీకు టైం లేకపోతే ఒక పది నిమిషాలు పెట్టుకున్నా సరిపోతుంది. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాతనైతే ఇంకా బాండీలో కొంచెం వాటర్ అయితే తీసేసుకొని మనం రైస్ అయితే ఉడకబెట్టుకుందామండి, ఒక సెవెంటీ పర్సెంట్. ఇంకా ఈ వాటర్ అనేది బాయిల్ అవుతూ ఉంటే అందులో కొంచెం salt and whole garam masala అయితే వేసేసి బాస్మతి రైస్ అనేది నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకొని పెట్టుకున్నానండి. ఇంకా బాస్మతి రైస్ అయితే ఇందులో వేసేసి కలిపేసుకొని ఇంకా seventy percent seventy or eighty percent అయితే ఉడకబెట్టేసుకోండి. ఇంకా ముందుగానే మ్యాగ్నేట్ చేసిన చికెన్ అయితే ఉంది కదండి, మనం బిర్యానీ ఏ పాట్లో చేసుకుంటామో ఆ గిన్నెలోనైతే ఇంకా ఈ చికెన్ అయితే వేసేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఇక్కడ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకా రైస్ అయితే ఉడికిపోయిందండి, ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఈ రైస్ని ఇలా లేయర్ లేయర్గానైతే వేసేసుకోండి, వాటర్ లేకుండా ఇలా వడగట్టుకొని అయితే వేసేసుకోండి. అందులో మనం మసాలాలు కూడా వేసాం కదండి, ఆ మసాలాలు కూడా వచ్చేలాగానైతే తీసుకోండి. వాటర్ అనేది పడేయకుండా కొంచెం వాటర్ అనేది గ్లాస్లో తీసేసుకొని అయితే పక్కకు పెట్టేసుకోండి ముందుగానే. ఇంకా ఈ రైస్ అనేది యాడ్ చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా పైనుంచి అయితే గార్నిష్ చేసుకోండి. ఇలా నేను మసాలా వేయడం మర్చిపోయానండి దీనిపైన, అంటే స్కిప్ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. కొంచెం చికెన్ మసాలా ఉంటే పైనుంచి అయితే చికెన్ మసాలా కొంచెం స్ప్రెడ్ చేయండి. తర్వాత ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే యాడ్ చేశాను. ఇవి వచ్చేసి నేను ముందుగా చెప్పాను కదండి, కొన్ని వాటర్ అయితే గ్లాస్లో తీసి పెట్టుకోండి. మనం వాటర్ రైస్ ఉడకబెట్టిన వాటర్ అనేది అవైతే కొంచెం వేసేసుకొని ఈ గిన్నెలో అయితే నిమ్మరసం అండి, నిమ్మరసం కూడా కంపల్సరీగా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ నెయ్యి అయితే యాడ్ చేస్తున్నానండి పైనుంచి కొంచెం. మీరు నెయ్యి లేకపోతే బటర్ ఉన్నా బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. మనం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేసాం కదా, ఆయిల్ మిగులుతుంది కదా, ఆ ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి కానీ బటర్ కానీ లేకపోతే ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట.
కొంచెం అయితే ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నానండి నేను. మీ దగ్గర సాఫ్రాన్ ఉంటే సాఫ్రాన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం వాటర్లో వేసి అది కరిగిన తర్వాతనైతే ఇలా ఫుడ్ కలర్ ప్లేస్లో సాఫ్రాన్ అనేది యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. నేను అది లేదని ఇలా అయితే యాడ్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బాండీ అనేది ఇంకా స్టవ్ పైన పెట్టేసుకొని అయితే ఒక ఇరవై నిమిషాలు అయితే కుక్ చేసుకున్నానండి. ఇక్కడ చూసారు కదా, సిమ్లో పెట్టయితే కుక్ చేసుకున్నాను నేను. ఫుల్లో పెట్టకండి, ఫుల్లో పెట్టుకున్నారనుకోండి కింద ముక్క అనేది మాడిపోతుంది, రైస్ అనేది బాగుంటుంది, ఫ్లేవర్ అనేది బాగుండదండి. ఇంకా సిమ్లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ ఉడకబెట్టుకున్నారనుకోండి బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా బర్వ అనేది పెట్టేసుకొని అయితే ఒక ట్వంటీ మినిట్స్ అయితే కుక్ చేసుకోండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతో చక్కగా చాలా తక్కువ స్పైసెస్తో అయితే బిర్యానీ చూపించాను మీకు నేను ఈరోజు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఇంట్లో పిల్లలున్నా చాలా ఎంజాయ్ చేస్తారు తక్కువ స్పైసెస్తో అయితే. ఇంకా సైడ్ డిష్గా పక్కన కర్రీ ఎలాంటి అవసరం లేదండి, గ్రేవీస్ కానీ ఇందులోనే కింద ముక్కకైతే గ్రేవీ చాలా ఉంటుంది. ఇలా అయితే ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. Thank you friends, bye.